అయ్యో
ఏం సార్?
ఏం చేస్తున్నావు?
ఏ నట్లు బిగిస్తుండా?
అవును, ఏ ఇదేంది కాళ్ళు దాని కింద ఉన్నాయి?
గాండ్లు కింద ఉండకుండా పైన ఉంటావా?
ఏ దాంట్లో పైన ఫిట్ చేయి.
ఇదేమన్నా ఎట్ట మాట్లాడుతాడు? ఎక్కడైనా ప్రపంచంలో ఎక్కడైనా చూసినావా వెహికల్స్కి కింద ఉండగా చూసినాం కానీ రోడ్డు మీద పోయేటివి పైన ఉంటావా?
సరే సరే, నువ్వు అట్టినట్టు గాళ్ళు కిందనే ఉంటాయి బండికి అనుకుందాం.
అవు,
మరి నీ కళ్ళు పైన ఎందుకు ఉన్నాయి?
అన్ని పైననే ఉంటాయి ఎవరికైనా కానీ కింద ఉంటాయా కాళ్ళ కింద?
నీ కళ్ళు పైన ఎట్లుంటాయి? ఆ గాళ్ళు తీసి పైన పెట్టు,
ఏమంటారా ఇట్ట మాట్లాడతాడు?
పైన ఫిట్ చెయ్యి, పైన ఫిట్ చెయ్యి, పైన ఫిట్ చెయ్యి, చెప్పింది చెయ్యి.
ఏ పైన పైన ఎట్ట పెడతారు? పైన కింద కింద దోలుతుంది బా టైరు. ఇదేందా ఇట్ట మాట్లాడాడు? రావడం రావడం ఒకటే పైన పెట్టాడు టైర్లని, పైన బిగించు అంటాడు. ఎక్కడ దేశంలో ఎక్కడ చూడలే టైర్లు కింద కింద ఉండగా చూసినాం కానీ దొల్లుకుంటే పోయి పైన అంట. ఈడెట్టాడు? వీడు ఎక్కడ పుట్టినాడు? మానవుడా దానవుడా? అవలగాడు ఉన్నట్టున్నాడు.
ఏమయ్యా నేనేం చెప్పోతే?
ఏం చెప్పినావయ్యా?
గాన్లు తీసి పైన ఫిట్ చెయ్యవయ్యా.
ఏం మనిషి ఎట్ట మాట్లాడతాడు? గాండ్లు పైన పెట్టాలంట, పైన నడుస్తాయా బండి?
గాన్లు ఫిట్ చేస్తేనే నా ఇష్టమయ్యా, పైన ఫిట్ చేస్తేనే నేను బండి నడుపుకుంటా.
ఎక్కడ మానవుడా నాయన?
తొందరగా లేచి చెప్పింది చేయి నువ్వు.
పైన అని పోతుంది అంటాడు, కింద అని పోతుంది అంటాడు.
అయ్యా చెప్పింది చేసి గాన్లు పైన ఫిట్ చేయి, మళ్ళా వస్తా నేను, సరేనా? ఫిట్ చేయి.
సరే పో సరే పో సరే పో, ఎక్కడ చూడలేకపోయాడు కానీ వీడోడా ఎట్టేటోడు దొరికినాడు? ఎప్పుడు బండి నడిపినాడా లేదా? అవును, ఇంతకు వీడు బండి ఓనరా కాదా? మెంటల్ వేసింది ఏమన్నా? మెంటలా ఏమన్నా? యాదో కొట్టాడొచ్చినాడు వీడు. వచ్చి రాకముందే పైన పెట్టు పైన పెట్టు పైన ఫిక్స్ అయ్యి టైర్లు అంటాడు వీడు. ఇంత ఇంత ఓనరే నాయుడు బండికి? ఏం అర్థం కావడం లేబా. ఓతూరో మాట మాట్లాడతాడు, వచ్చినప్పుడల్లా ఒక మాట మారుస్తాడు. దానికి మళ్ళీ ఎవడు?
కాదయ్యా,
చెప్పు చెప్పయ్యా చెప్పు.
ఈ ప్రపంచంలో నేను డిఫరెంట్గా ఉన్నటువంటి వ్యక్తినయ్యా. నేను చెప్పినట్లు గాన్లు తీసి నీ పని పైన ఫిట్ చేయడం అయ్యా. గాన్లు తీసి పైన ఫిట్ చెయ్యి. నేను దొబ్బుకుంటా పోతానా, లేపుకొని పోతానా, గుంజుకొని పోతానా, నా ఇష్టం. నువ్వు ఆ గాన్లు తీసి పైన ఫిట్ చెయ్యయ్యా, పైన ఫిట్ చెయ్యి.
మెంటల్ మెంటల్ వీడు చాలా మెంటల్ లేచి ఎక్కడ ఎవరు చూలేటని ఫస్ట్ కేసు ఈడే, ఈయనే చూసిన. ఎక్కడన్నా ప్రపంచంలో బండ్లు బండ్లకి పైన ఉంటావా టైర్లు చక్రాలు? కింద ఉన్నాక చూసినాము కానీ పైన పెట్టు పైన పెట్టు పైన ఫిక్స్ చేసి అంటాడు.
కాదయ్యా, ఇంకా ఫిట్ చేయలేదా? ఎందుకు ఫిట్టు చెయ్యలేదయ్యా?
చేయలేదు చేయలేదు.
నేను టైర్లు తీసి పైన కదా నిన్ను ఫిట్ చెయ్యమనింది, ఎందుకు చెయ్యలేదు? ఏమయ్యా నువ్వు ఇట్లా చేస్తే ఎలా మేనే మెకానిక్ వేనా ఇంతకు నువ్వు అయ్యా? నువ్వు మెకానిక్ కాదనుకుంటున్నా నేను, ఎందుకు చేస్తలేవు? సరే, నీకు ఆ టైర్లు ఫిట్ చెయ్య నీకు ఇబ్బంది ఉంటే ఒక్క పని చెయ్యవయ్యా, ఆ టైర్లు ఫిట్ చేయలేవు కరెక్టే, ఓకే ఒప్పుకున్నా. ఇదిగా ఈ టైర్లు ఆ బండికి ఫిట్ చెయ్యి, ఫిట్ చెయ్యి.
అంటే అమ్మా, సైకిల్ టైర్లు బండికి బిగి బిగి ఫిట్ చేయమంటాడు. ఎక్కడన్నా బండ్లకు బిగించినారా సైకిళ్ళు అవి?
ఏం పాటలు నవ్వుతున్నావు? ఆ? ఏమైంది?
వాడు మెకానిక్, ఇంత పేరైన మెకానిక్ వాడు గబ్బులు ఎత్తున్నాడు. వాడు సైకిల్ ఏం వచ్చినాడు, బండి ఇచ్చినాడు, సైకిల్ టైర్లు పైన బిగించామంటాడు.
అవును, నువ్వు నువ్వేం ఈ మనిషి దగ్గర ఇరుక్కున్నావు? ఆ? కాదు, బండి మొక్కమని చూసినావా? దగ్గర దగ్గర ఇరవై ఏండ్లే ఈ బండి నిలబడి.
అయింది పర్వాలేదు, మంచి కంపెనీ, కానీ టైర్లు ఆ టైర్లు పైన బిగించు ఉంటాడు.
ఆ ఆ, ఏమన్నాడు? టైర్లు పైననా?
పైన
సరే, మళ్ళీ ఏం చేసినాడు?
చెప్పి యాసిరికి వచ్చింది లాస్ట్కి, మళ్ళీ తెచ్చినాడు సైకిల్ టైర్ సైకిల్ టైర్లు.
ఆ? యా ఇవే ఇవి బిగి అని అంటాడు.
వానికి మెంటలా ఏడ్చాలనా నగాలనా?
సరే, కాదు నీ మనిషి కదా. ఆ మనిషికి ఒక దగ్గర యాక్సిడెంట్ అయ్యి ఒక ఇరవై ఏళ్ళ ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఉంటుందిలే.
ఓహో,
పిచ్చాసుపత్రిలో అడ్మిట్ అయ్యి నయం కాక ఇంటికి తీసుకొచ్చినారు ఆ మనిషిని. మెంటల్ ఆ మనిషికి.
అట్లా
వారని నువ్వు ఎట్లా దొరికినావు మెంటల్ మనిషికి?
నిజంగా కప్పు కప్పు ఏదో వచ్చినాడు బండి, నాకేదో వస్తుంది కదా డబ్బులు, రెండు డబ్బులు వస్తాయి కదా, చేసి ఇస్తాం తొందరగా రిపేర్ చేస్తుంటే వాడు కింది పైకి పైకి కిందికి తాయి తాయి వాడు.
సరే అవులే, సతాయించింటాడు మనిషి. మళ్ళీ నువ్వు నీడు ఉన్నావు అనుకో, ఏం చేస్తాడు తెలుసా?
వద్దు, అవు వద్దా పోయి తప్పించుకొని పోలేనండి వద్దు లే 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 వద్దు పోయేస్తా పోయి.
మీరు బండి ఎత్తేస్తాడు నీ మీద. ఎంత పిచ్చోడా మనిషి. వా నాయన, బాగా వచ్చినావు నువ్వు.